చూసారా, నేను సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు వేలు కోట్లు ఖర్చు పెట్టారట. ఎక్కడ చూసినా ప్రతి పోల్కి ప్రతి స్ట్రీట్లో లక్షలు పోస్టర్స్, వేలు కోట్లు ఖర్చు పెట్టి. ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా? నిరుపేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, మహిళలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు, టీచర్స్కి ఇవ్వడానికి డబ్బులు లేవు, శాలరీలు టైంకి ఇవ్వడానికి డబ్బులు లేవు, రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, అభివృద్ధి చేయడానికి డబ్బులు లేవు. 10 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దేశానికి అమ్మేశారు. చూసారా, నేను సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు వేలు కోట్లు ఖర్చు పెట్టారట. ఎక్కడ చూసినా ప్రతి పోల్కి ప్రతి స్ట్రీట్లో లక్షలు పోస్టర్స్, వేలు కోట్లు ఖర్చు పెట్టి. ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా? నిరుపేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, మహిళలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు, టీచర్స్కి ఇవ్వడానికి డబ్బులు లేవు, శాలరీలు టైంకి ఇవ్వడానికి డబ్బులు లేవు, రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, అభివృద్ధి చేయడానికి డబ్బులు లేవు. 10 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దేశానికి అమ్మేశారు. చూసారా, నేను సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు వేలు కోట్లు ఖర్చు పెట్టారట. ఎక్కడ చూసినా ప్రతి పోల్కి ప్రతి స్ట్రీట్లో లక్షలు పోస్టర్స్, వేలు కోట్లు ఖర్చు పెట్టి. ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా? నిరుపేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, మహిళలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు, టీచర్స్కి ఇవ్వడానికి డబ్బులు లేవు, శాలరీలు టైంకి ఇవ్వడానికి డబ్బులు లేవు, రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, అభివృద్ధి చేయడానికి డబ్బులు లేవు. 10 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దేశానికి అమ్మేశారు.